మీరు ఈ ఈ మధ్య మారుతున్న కరోనా తర్వాత వచ్చిన సినిమాలు వాటి తాలూకా విధానం మారుతోంది. ఇండస్ట్రీలో సినిమా థింకింగ్ కూడా మారిందండి. సినిమాలో ఇప్పుడు బలగం వచ్చింది, ఒక బేబీ వచ్చింది, అంటే ఆ కాన్సెప్ట్ ఓరియంటెడ్ సినిమాలు కూడా వస్తున్నాయి సార్. మీరు వాటిని ఎట్లాగా ఒక సీనియర్ డైరెక్టర్గా కానివ్వండి, లేకపోతే మీ కథను మీరే రాసుకుని మీ కథను మీరే అనుభవించి దానికి ఏదో ఒక కొత్త యాంగిల్ జోడించి చెయ్యాలి అని ఒక స్ట్రగుల్ ఫేస్ చేసే డైరెక్టర్ మీరు, మీకు ఏమనిపిస్తున్నాయి సార్ ఇప్పుడు లేటెస్ట్ ఫిల్మ్స్?
చాలా బాగుంటున్నాయండి. అంటే ఫ్రాంక్లీ నాకు సీనియర్ డైరెక్టర్ అని అనిపించుకోవడం ఇష్టం ఉండదు అసలు నాకు. నాకు అసలు అనిపించుకోవడం ఇష్టం ఉండదు.
You're always young అంతే.
మీరు నా నేను ఎప్పుడు వచ్చాను అనేది మీరు గుర్తు చేశారు కానీ నాకు ఇష్టం ఉండదు అసలు అది. ఎందుకనంటే మనం చేసే వర్క్ ఎలా ఉంది అనేది ఇంపార్టెంట్ అండి. కంటెంపరీగా ఉందా లేదా. సో ఒక్కొక్క డైరెక్టర్కి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది, ఒక్కొక్క సిగ్నేచర్ ఉంటుంది. నాకు నేను ఏ సినిమా చేసినా ఇందాక చెప్పినట్టు ఎంటర్టైనింగ్, అది కామెడీ అనేది ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు. ఫ్రాంక్గా చూస్తే dookudu ఎంత సీరియస్ థీమ్, ఎన్ని లేయర్స్ ఉంటాయి సినిమాలో, అల్టిమేట్గా హైలైట్ అయితే కామెడీ ఉంటుంది ఉంటుంది.
కామెడీ
ఇప్పుడు ఒక సీరియస్ థీమ్లు చాలా థీమ్లు మారినాయి. ఇప్పుడు నేను చాలా సినిమాలు చూశాను, చాలా వెబ్ సిరీస్లు చూశాను, చాలా ఎక్కువ ఈ టైంలోనే చూశాను నేను సినిమాలు కానీ వెబ్ సిరీస్లు కానీ ఎక్కువ ఎక్స్పోజ్ అయింది ఇప్పుడే. చూస్తూ గమనిస్తూ చాలా బాగుంటున్నాయి, కంటెంట్లు బాగుంటున్నాయి. కానీ అలా నేను చేస్తే చూడరు. అలాగని ఒక ఫ్రెష్ థీమ్ని నా స్టైల్లో చెప్తే అది నా యూఎస్పీ అవుతుంది అని నేను నమ్మాను. అది విషయంతో ప్రయత్నం చేస్తున్నాను.
ఓకే ఓకే మీరే అలవాటు చేశారు ఎంటర్టైన్మెంట్ అదంతాను మీ సినిమాల్లో.
అది చేసాం. అది అది ఏది మన ప్లస్ అదే బర్డెన్ అవుతుంది కదండి, అదే బర్డెన్ అవుతుంది కదా, అదే డెఫినెట్గా.
అందుకే నేను అందుకే ఈ మాట అన్నది. ఇప్పుడు మీరే అలవాటు చేశారు ప్రతి సినిమాలోని ఆడియన్స్ కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లారు, అక్కడ వదిలేశారు వాళ్ళని, మళ్ళీ జనాలు మళ్ళీ అదే ఆశిస్తారు.
అవును అవును.
అది అంటే దాన్ని మీరు ఎట్లా చూస్తారు సార్? మీరే అలవాటు చేస్తారు. ఇప్పుడు raghavendra rao ఒక స్టైల్ అలవాటు చేశారు, దాసనారాయణ ఒక అలవాటు చేశారు, వంశీ గారు ఒకటి అలవాటు చేశారు, జంధ్యాల గారు ఒకటి అలవాటు చేశారు, అలాగే మీరు ఒకటి అలవాటు చేశారు. అది అలవాటు చేయడం అన్నది డైరెక్టర్కి తనే ఆ స్కూల్ నుంచి బయటకు రాలేడుగా.
స్కూల్ రావటం కాదండి, యాక్చువల్ మీరు గమనిస్తే నేను ఆనందం లాంటి లవ్ స్టోరీలు చేశాను, వెంకీ లాంటి థ్రిల్లర్స్ చేశాను, దుబాయ్ సీన్ లాంటి సినిమాలు చేశాను, అన్నీ చేశాను నేను.
అవును,
కాకపోతే ఏంటంటే రాను రాను నా పెద్ద హిట్లు వచ్చేటప్పటికి రెడీ కానీ, ఢీ కానీ, దూకుడు కానీ, భాష కానీ ఇవన్నీ వచ్చేటప్పటికి అట్లాంటి ఒక ఇది వచ్చేసింది. నాతో పాటు ప్యారల్గా చాలామంది ఆ ప్లేలు చేయటంతో ఒక ఇది మొనాటనీ వచ్చింది ఆ టైంలో.
ఎస్,
సో ఇప్పుడు నేను అందుకే చెప్పాను, ఒక ఫ్రెష్ థీమ్ అంటే నా శైలి జనం ఇష్టపడుతున్నారు కానీ నా థీములు కొంచెం రెగ్యులర్ అవుతున్నాయి అనేది నేను రియలైజ్ అయ్యి ఒక ఫ్రెష్ థీమ్ని ఎంటర్టైనింగ్గా చెప్పడానికి నేను టైం తీసుకున్నానండి.
ఓకే. అంటే ఈ ఈ న్యూ లీజ్ లోపలికి వెళ్ళినప్పుడు కొత్త లీజ్లోకి వెళ్ళారు మీరు కంటెంట్ బేస్లో, కానీ మళ్ళీ దానికి మీరు ఎంటర్టైన్మెంటే జోడిస్తున్నారు కదా, దాని పట్ల మీ కామెంట్ ఏంటి సార్?
వెళ్ళినప్పుడు అవును, అది చాలా కష్టమైన విషయం అండి, కానీ కనెక్ట్ అయితే చాలా పవర్ఫుల్ అదే.
అంటే ఒక సినిమా ఎప్పుడు కూడా పెద్ద హిట్ అవ్వాలంటే అది యూనివర్సల్ కనెక్ట్ ఆ సినిమాకు ఉండాలి. యూనివర్సల్ కనెక్ట్ అంటే అందరికీ కనెక్ట్ అవ్వాలి సినిమా. అందరికీ కనెక్ట్ అయ్యేలాగా కనుక మనం సినిమాని తీయగలిగితే అది డెఫినెట్గా చాలా పెద్ద స్థాయిలో ఉంటుంది. కష్టం, మల్టీ లేయర్డ్ ఫిల్మ్స్ ఇవన్నీ కూడా.
అవును, మల్టీ లేయర్డ్.
అలాగే ఈ విషయం కూడా మల్టీ లేయర్డ్ ఫిల్మ్. ఇది నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను, నాతో పాటు అందరూ కాన్ఫిడెంట్గా ఉన్నారు.
hit tv app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.